ఫీట్లు రెండు వేల ఫీట్ల వరకు ఉంటాయి మోటార్లు. చాలా మంది నీళ్లు పడదాకా కూడా కొంతమంది బోర్లు వేస్తూ ఉంటారు కాబట్టి ఎంత లోతు నుంచి అయినా మోటార్లు లిఫ్ట్ చేస్తుంది మనకి ఇప్పుడు.
ఎంత రైతు సోదరులకు, వ్యవసాయ ప్రేమికులకు నమస్తే. మీరు చూస్తున్నారు Shiva Agri Clinic, నేను మీ శివకుమార్. ఈరోజు అయితే మనం వచ్చేసి నల్గొండ జిల్లా కేంద్రంలోని విపిఆర్ అగ్రో ఇండస్ట్రీస్లో ఉన్నాము. ఈ రోజు ఈ వీడియో టాపిక్ వచ్చేసి ఇక్కడ కనిపిస్తున్న యంత్రం వచ్చేసి బోర్ లిఫ్టింగ్ యంత్రం అనేటువంటి ఈ యంత్రం గురించి తెలుసుకుందామని ఈ రోజు మనం విపిఆర్ అగ్రో ఇండస్ట్రీస్ రావడం జరిగింది. మరి అసలు ఈ యంత్రం అనేది ఏ విధంగా పనిచేస్తుంది, ఇది మొత్తం ట్రాక్టర్కి అటాచ్ చేసుకుని నడిపించినటువంటి ముఖ్యమైన యంత్రంగా చెప్పుకోవచ్చు. ఇది రైతు సోదరులకి, అదేవిధంగా బోర్ మోటార్లు ఫిట్ చేసే వ్యక్తులకు బోర్ మోటార్ని లిఫ్ట్ చేసే విధంగా ఈ యొక్క యంత్రం పనిచేస్తుందని చెప్తున్నారు. మరి ఇది రైతు స్థాయిలో ఇది ఏ విధంగా పనిచేస్తుంది, దీని ధర ఎంత, దీన్ని ఎలాంటి ట్రాక్టర్లకు ఉపయోగించుకోవచ్చు, దీని యొక్క ఉపయోగాలు ఏంది, దీని పనితనం మీద పూర్తి సమాచారం మనకి విపిఆర్ అగ్రో ఇండస్ట్రీస్ సంబంధించి ప్రశాంత్ రెడ్డి గారు మనతో పాటు ఉన్నారు. వారిని అడిగి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. అంతకంటే ముందు మొదటిసారి మన ఛానల్ చూస్తున్న రైతు సోదరులు, వ్యవసాయ ప్రేమికులు Shiva Agri Clinic ని సబ్స్క్రైబ్ చేసుకోండి. నమస్తే ప్రశాంత్ రెడ్డి గారు.
నమస్తే.
రోజుకో కొత్త యంత్రం పట్టుకొస్తుంటారు, ఇప్పుడేం బోర్ లిఫ్టింగ్ యంత్రం అని చెప్తున్నారు.
అవును అవును
నాకు కూడా ఈ యంత్రం గురించి అసలు సరిగ్గా అర్థం కాలేదు.
ఓకే.
అసలు ఏంది బోర్ లిఫ్టింగ్ యంత్రం అంటే ఏంది, ఏ విధంగా రైతులకైనా సరే ఎవరికైనా ఏ విధంగా ఉపయోగపడుతుంది?
ముందుగా రైతు మిత్రులందరికీ నమస్తే. ప్రస్తుతం ఏంటంటే ప్రతి ఏ పంట పండించాలన్నా కంపల్సరీ అనేది బోర్ అనేది చాలా ఇంపార్టెంట్.
అవును.
కాలువలు ఉన్న దగ్గరనేమో మోటార్లు వేస్తారు, కాలువలు లేని ఏరియాలలో ఏంటంటే ఒక టూ హండ్రెడ్ రెండు వందల ఫీట్లు, మూడు వందల ఫీట్లు, వెయ్యి ఫీట్లు, మామూలుగా పదిహేను వందల ఫీట్ల వరకు కొంతమంది పడబోతే పెద్ద పెద్ద వాళ్ళు రెండు వేల ఫీట్లు కూడా వేసే వాళ్ళు ఉన్నారు. వీళ్ళకి ఏంటంటే ఎప్పుడైనా సరే మోటార్ కాలిపోయినప్పుడు ఇప్పుడు ఈ లేబర్ షార్టేజ్ వల్ల ఏంటంటే మామూలుగా మోటార్ బైండింగ్ మెకానిక్ చేసే వాళ్ళు మాత్రమే ఈ వర్క్ చేస్తారు. ఈ మిషన్ కూడా మేజర్గా వాళ్ళకి చాలా ఉపయోగపడుతుంది. దానివల్ల ఏంటంటే ఈ లేబర్ పిలిచి పది మంది పదిహేను మంది పిలిచి చేయాలంటే పూర్వం వచ్చేసి ఒక మోటార్ దాదాపు ఒక పది పదిహేను పైపులు ఉన్నప్పుడు తీయాలంటే దాదాపు ఒక పది మంది కావాల్సి వచ్చి ఉండే. తర్వాత ఏంటంటే చిన్న ఒక వై షేప్లో ఒక గొట్టం తయారు చేసి లిఫ్టింగ్ సిస్టమ్ చేసి ఉండే. ఏ విధంగా చూసుకున్నా లేబర్ అనేది ఇబ్బంది అయిపోతుంది.
అవును.
అప్పట్లో ఒకరు పిలిస్తే పది మంది వచ్చేది, పది మంది పిలిస్తే ఒకరు కూడా వస్తలేరు.
అవును.
ఇవి ఏంటంటే వ్యవస్థ మారిపోయింది, అప్డేట్ అయిపోయారు కాబట్టి చాలా ఇబ్బంది ఉంది.
అవును.
దీంతో ఏంటంటే మనకు రెండు వేల ఫీట్ల నుంచి పైన ఉన్న వంద ఫీట్ల వరకు మోటార్ అనేది మొత్తం దీన్ని ఆపరేట్ లిఫ్టింగ్ ఆపరేటర్ ద్వారా ఆ ఈజీగా అనేది ఇద్దరు వ్యక్తులతో ఇద్దరు వ్యక్తుల ద్వారానే దీన్ని అనేది తీసుకోవచ్చు మనము.
అంటే కాలిపోయిన మోటార్ ఏదైతే కింద ఉందో దాన్ని పైకి గుంజుకొస్తుంది అన్నట్టు.
అవును, ఈజీగా లిఫ్టింగ్ అనేది చేస్తాయి. ట్వంటీ ఫీట్స్కి ఒక పైప్ అనేది యూజ్ చేసుకోవచ్చు. అందులో ప్లాస్టిక్ పైప్స్ ఉంటాయి, ఐరన్ పైప్స్ ఉంటాయి, రెండు ఇంచుల పైపులు ఉంటాయి, మూడు ఇంచుల పైపులు ఉంటాయి, నాలుగు ఇంచుల పైపులు. అంటే వాళ్ళ యొక్క పడ్డ నీళ్ళని బట్టి ఏరియాలో ఏ విధంగా ఉందని బట్టి రెండు ఇంచులు, నాలుగు ఇంచులు, ఆరు ఇంచుల పైపులు కూడా మొత్తం అనేది లిఫ్టింగ్ చేస్తుంది మనకి ఇది.
అచ్చా, అంటే ఈ మోటార్ని తీసుకొస్తుంది, పైపులు కూడా గుంజేస్తుందా?
మొత్తం పైపులతో సహా ఎన్ని ఫీ పదిహేను వందల ఫీట్లు, రెండు వేల ఫీట్లు ఎంత లోతును నుంచనివ్వండి, పైనుంచి మొత్తం అటాచ్మెంట్ ఉంటుంది కాబట్టి ఇక్కడ వేరుకు అనేది చిన్న క్లాంప్ వస్తుంది. ఆ క్లాంప్ కింద ఏదైతే మనకు బోరు కేసింగ్ నుంచి పైకి ఒక నాలుగు ఫీట్ల వరకు పైకి పెడతామో, కాలిపోయినప్పుడు మనకు కన్ఫర్మేషన్ అయిన తర్వాత అక్కడ అనేది కనెక్షన్ ఇచ్చేసి అక్కడ లాక్ ఉంటుంది, లాగేసేసి అనుమాత్రం ఇక్కడ లివర్ ఉంటుంది. ఈ లివర్ లాగేస్తే ఇక్కడ ఒక రెండు లివర్స్ ఉంటాయి, అక్కడ రైట్ సైడ్ రెండు ఉంటాయి.
అవును.
ఒకటేమో ఫస్ట్ మనము లిఫ్టింగ్ చేసేటప్పుడు ఏంటంటే ఇక్కడ ఫోర్ పిల్లర్స్ ఉంటాయి పైకి.
ఓకే.
ఫోర్ పిల్లర్స్ ద్వారా ఏంటంటే మనం మొత్తం హైట్ లేపుకుంటాం.
అది బోర్ మోటార్ పైప్.
ఆ step by step step by step అనేది హైట్ లేపుకుంటాం. అది ఆ సెక్షన్ అక్కడ రెండు లివర్లు ఇది ఇది పనిచేస్తుంది.
తర్వాత ఈ వైర్కి వచ్చేసి క్లాంప్ వస్తుంది. ఈ క్లాంప్కి సంబంధించి ఈ రెండు లివర్లు, ఈ రెండు లివర్లు ఏం చేస్తాయంటే ఈ యొక్క వైర్ని పైకి లాగడం కిందికి ఇచ్చిపెట్టడం అనేది ఈ లివర్ పనిచేస్తుంది.
ఓకే.
అప్పుడు ఇరవై ఫీట్లకు ఒక గొట్టానని చెప్పేసి ఒక రెండు మూడు గంటలు పట్టే సమయాన్ని ఒక అరగంట సేపటి నుంచి గంట సేపట్లో అంటే దీన్ని మొత్తం మోటార్లు అనేది తీసుకోవచ్చు.
ఇప్పుడు ఒక వెయ్యి వెయ్యి ఒక వెయ్యి మీటర్లు లేదా రెండు వేల మీటర్ల వరకు పోయింది అనుకో, ఎంతసేపట్లో తీసుకొచ్చే అవకాశం?
వెయ్యి మీటర్లు కదా సార్, వెయ్యి ఫీట్లు రెండు వేల ఫీట్ల వరకు ఉంటాయి మోటార్లు. చాలా మంది నీళ్లు పడదాకా కూడా కొంతమంది బోర్లు వేస్తూ ఉంటారు కాబట్టి ఎంత లోతు నుంచి అయినా మోటార్లు లిఫ్ట్ చేస్తుంది మనకి. ఇప్పుడు ఇప్పుడు వెయ్యి ఫీట్ల యావరేజ్ అంటే ఒక అరగంట సేపు నుంచి కూడా ఈజీగా చేసుకోవచ్చు.
ఎంతసేపు అయితే ఒక వెయ్యి ఫీట్ల మోటార్ బయట?
ఎందుకంటే ఇరవై ఫీట్ల కేసింగ్ ఉంటే మన ఒక గంట సేపు పడుతుంది. అంటే లిఫ్టింగ్ చేసే విధానాన్ని బట్టి కొత్తగా ఉంటుంది కాబట్టి వాళ్ళకు కొత్తలో కొంచెం ఇబ్బంది అనిపిస్తుంది. రాను రాను అది ఏంటంటే రన్నింగ్ అవుతా ఉంటే మిషన్ గొట్టాలు అనేది స్మూత్గా ఉండడము, తర్వాత గేర్లు అనేది ఇంకా స్మూత్గా కావడము, వాళ్ళకనేది ఒక రెండు మూడు రోజులు అలవాటు అయినప్పుడు వరకు కొంచెం ఇబ్బంది అనిపిస్తుంది.
ఓకే.
తర్వాత యాజ్ గా హ్యాపీగా నడిపించుకోవచ్చు.
ఇప్పుడు మీరైతే అర్ధ గంట గంట సేపట్లో ఒక వెయ్యి ఫీట్ల మోటార్ని బయట తీసే అవకాశం ఉంది.
అవును అవును,
ఒకవేళ ఇది లేకపోతే మనుషుల ద్వారా తీస్తే లేదా వేరే పద్ధతుల ద్వారా తీస్తే ఎంత టైం పట్టేది?
ఒక రోజు మొత్తం పడుతుంది.
ఒక రోజు మొత్తం పడుతుంది.
ఒక రోజు మొత్తం ఇప్పుడు వెయ్యి ఫీట్ల నుంచి దాదాపు తీయాలంటే దాదాపు చాలా ఒక వంద పైపులు ఈజీగా ఉండొచ్చు, నా అందాజ చెప్తున్నాను. అవన్నీ లిఫ్టింగ్ చేయాలంటే దాదాపు ఒక హాఫ్ డే నుంచి వన్ డే వరకు ఫుల్ డే మొత్తం టైం పడుతుంది.
ఇది ఒక అర్ధ గంట గంట సేపట్లో తీసేస్తాం.
అరగంట గంట సేపటి అయిపోతుంది. మళ్ళా ఇప్పుడు పంట పొలాలు పండి పుట్ట దశకు వచ్చినప్పుడు ఒక్కొక్కసారి కూడా మోటార్లో కరెంట్ ప్రాబ్లం వల్ల కాలిపోయిన వాళ్ళకి ఏంటంటే చాలా వరకు ఏంటంటే ఇప్పుడు తీయడము, తర్వాత మళ్ళీ దాన్ని తీసుకెళ్ళి ఫిట్ చేయడము, రావడానికి ఒక మూడు నాలుగు రోజులు టైం పడుతుంది. దీని ద్వారా ఏంటంటే ఒకటే రోజులో తీసుకోవచ్చు, ఒకటే రోజులో వైండింగ్ చేసుకోవచ్చు, ఒకటే రోజులో దింపుకోవచ్చు. అంటే ఇప్పుడు ఎవరైతే మెకానిక్స్, మోటార్ వైండింగ్ మెకానిక్స్ ఉన్న వాళ్ళకి ఇది మేజర్ ఉపయోగపడుతుంది. ప్లస్ ఇంకోటి ఏంటంటే కొంతమంది కిరాయిల పర్పస్ మేము ఓన్లీ మోటార్ వైండింగ్ చేయము, బయట చేపించుకొని వస్తామన్న ట్రాక్టర్ ఉన్న వాళ్ళు కూడా దీని ద్వారా మన మోటార్లు పోయి తీస్తారు. దాని తర్వాత వాళ్ళు రైతులు అంటే రైతులు కూడా దాని పోయి కాలిపోయిన మోటార్లు వైండింగ్ చేయించుకుంటారు. ఆ తర్వాత రైతు ఉంటే రైతు వారు కూడా చేపించుకోవచ్చు. పొలం దగ్గర పెట్టిన తర్వాత వాళ్ళు ఫిట్ చేసి మళ్ళీ యథావిధిగా ఎలా అయితే తీస్తారో యథావిధిగా దింపుతారు. మళ్ళీ
ఓకే. దీన్ని ఒకవేళ ఉపాధి మార్గంగా మలుచుకున్నట్టయితే ఒకవేళ వెయ్యి ఫీట్ల మోటార్ని ఆ పైపులతో సహా బయట తీస్తే ఒకవేళ దీన్ని గంటల లెక్క తీసుకునే అవకాశం ఉంటుందా, ఫీట్ల లెక్క లాగా తీసుకునే అవకాశం
ఇప్పుడు మామూలుగా కొంతమంది ఏంటంటే కొంతమంది యాభై రూపాయలు వంద రూపాయలు గుట్టం లెక్క తీసుకుంటారు.
ఉంటుందా?
కొంతమంది ఏంటంటే ఈ మోటార్ నిన్న పైపులు ఉన్నాయి ఒక రెండు వేలు ఇవ్వమంటారు, కొంతమంది ఒక మూడు వేలు నాలుగు వేలు ఇవ్వమంటారు. అంటే ఒక్క విధంగా అనేది ఖచ్చితంగా చెప్పనీకి ఉండదు. ఎందుకంటే ఒకటే ఏరియాలో మోటార్లు ఉండవు. ఎందుకంటే భారతదేశం మొత్తంలో ఉంటాయి. వ్యవసాయం ఎక్కడ చేస్తారో అక్కడ ప్రతి ఒక్క పొలంలో ఖచ్చితంగా బోర్లు ఉండాల్సిందే. బోర్లు లేని వ్యవసాయం లేదు ఇప్పుడు ఖచ్చితంగా. కాబట్టి ఏంటంటే దూరం ఉన్న వాళ్ళకు కొంచెం కిరాయిలు ఎక్కువ తీసుకొని డీజిల్ మందం చూసుకొని, దగ్గర ఉన్న వాళ్ళకు ఒక రూపాయి తక్కువ. అంటే ఖచ్చితంగా రెండు వేల నుంచి మూడు వేలు, మూడు వేల ఐదు వందలు, నాలుగు వేలు, ఐదు వేల వరకు కూడా తీసుకునే అనేది ఉంటుంది అనమాట. దీంట్లో
ఒక గంటకి ఎంత డీజిల్ తాగే అవకాశం ఉంటుంది దీన్ని పనిచేసే విధానం?
దీనికి పెద్ద ఏం పడదు సార్, మా అంటే గంటకు ఒక లీటర్ రెండు లీటర్ డీజిల్ తాగుతుంది, చాలా తక్కువ.
తక్కువ డీజిల్ తాగుతుంది.
అది ఏమైనా జస్ట్ ట్రాక్టర్ పీటో అటాచ్మెంట్ ఉంటుంది, కింద మనకు గేర్ బాక్స్ అటాచ్మెంట్ ఉంటుంది. ఇక్కడ వచ్చేసి మనకు చాలా హెవీ ఏవైతే క్రేన్లకు, హిటాచ్లకు, పెద్ద పెద్ద జేసీబీలకు ఏదైతే గేర్ సిస్టమ్ సైడ్ మన ఆపరేటింగ్ సిస్టమ్ ఇస్తో అలాంటి గేర్స్ ఉంటాయి. దీనివల్ల రైతుకు చాలా ఈజీ మెయింటెనెన్స్. దీనికి వచ్చేసి మేజర్ మెయింటెనెన్స్ ఏంటంటే గ్రీసు, ఆయిల్.
గ్రీస్,
ఇంకా ఇంతకు మించి వేరే ఏముండదు. ఒకవేళ బెల్టులు కూడా ఏమన్నా తిరిగి తిరిగి అరిగిపోయినప్పుడు బెల్టులు కొత్త చేసుకోవాలి. ఇంతకు మించి వేరే మెయింటెనెన్స్ ఫ్రీ మెయింటెనెన్స్ ఇది ఇప్పుడు దాదాపు దీని ధర వచ్చేసి లక్ష అరవై ఐదు వేలు ఉంది.
ఈ ఫార్మర్ రేట్కి ఎంత రేట్కి ఇస్తారు? ఎంత కాస్ట్? ఫార్మర్కి లక్ష అరవై ఐదు వేలు
లక్ష అరవై ఐదు వేల వరకు విత్ హోమ్ డెలివరీ ఇస్తున్నాం మనము.
విత్ ఫ్రీ హోమ్ డెలివరీ
రెండు తెలుగు రాష్ట్రాలలో ఎక్కడికైనా సరే విత్ హోమ్ డెలివరీ ఇస్తున్నాం మనం లక్ష అరవై ఐదు వేలకు.
లక్ష అరవై ఐదు వేలు. ఓకే, దీని ట్రాక్టర్కి ఎంత హెచ్పీ గల ట్రాక్టర్కి దీన్ని ఫిట్ చేసుకోవాల్సిన అవసరం?
మనకు దాదాపుగా ఫార్టీ హెచ్పి నుంచి సిక్స్టీ ఫైవ్ సెవెంటీ హెచ్పి వరకు ఏ బండికైనా నడుస్తుంది.
ఏ బండికైనా ఒకటి.
ఏ బండి కొంచెం ఏమైనా బండి మీకు ముందర లేసినట్టు అనిపిస్తే ఓ రెండు ఉసుక బస్తాల మట్టి నింపుకొని కూడా ముందర లిఫ్టింగ్ చేసుకుని కూడా వెళ్ళొచ్చు.
దీని వెయిట్ ఎంత ఉంటుంది మొత్తం? ఎందుకంటే ట్రాక్టర్
దాదాపు ఆరు వందల యాభై కిలోల నుంచి ఏడు వందల కిలోల వరకు ఉంటుంది దీని వెయిట్ మొత్తం.
ఆరు వందల యాభై నుంచి ఏడు వందల కిలోలు,
ఏడు వందల కిలోలు ఉంటుంది. ఎందుకంటే హెవీ క్వాలిటీ ఉంటుంది. దాదాపు టెన్ ఎంఎం ఇందులో అంటే టన్ ఉండదు, ఒక six hundred to eight hundred seven hundred మధ్యలోనే ఉంటుంది.
దగ్గర దగ్గర ఒక టన్ను వెయిట్ వస్తుంది ఇది.
ఎందుకంటే నెరీ హెవీ వెయిట్ అయినా ట్రాక్టర్లు అనేది ముందర లేస్తాయి కాబట్టి
అవును, మరి ఫిట్ చేసుకొని రోడ్ల మీద నడిచే అవకాశం ఉంటుందా ఇది?
హండ్రెడ్ పర్సెంట్ నడిపించుకోవచ్చు. దాదాపు ఏంటంటే ఏం ప్రాబ్లం పడదు.
ఇంత వెయిట్ మళ్ళీ ట్రాక్టర్.
వాళ్ళకి లోడ్ పడేది ఉండదు. జస్ట్ కల్టివేటర్ లిఫ్ట్ చేసిన లిఫ్ట్ చేసుకోవాలి, హ్యాపీగా వెళ్ళిపోవాలి. రైతు పొలం ఎక్కడ ఉందో చూసుకోవాలి, ఏమన్నా చెట్లు చేతులు ఉంటే కట్ చేసుకుంటారు, అక్కడ పెట్టుకుంటారు, హ్యాపీగా లిఫ్టింగ్ చేసుకుంటారు. మళ్ళీ డైరెక్ట్ ఏమంటే బైక్ ఉంటే బైక్ మీద, ఇదే మోటార్ ఇంకో దగ్గర ఉంటే వాళ్ళకి వెళ్తారు. వాళ్ళకున్న ఫీల్డ్ని బట్టి టైంని బట్టి రోజుకు రెండు నుంచి నాలుగు ఆరు మోటార్లు కూడా విప్పి కొంతమంది ఫిట్ చేసి చూసుకుంటారు అనమాట.
ఇప్పుడు మీరు దాదాపు రెండు రెండు వేల ఫీట్ల లోపల వరకు కూడా పోయే అవకాశం ఉంటుంది కదా, దీనికి ఎంత ఎన్ని మీటర్ల ఫైర్ వైర్ ఇచ్చే అవకాశం ఉంటుంది మీరు?
ఇప్పుడు దాని దీనికి వచ్చేసి ముప్పై దాదాపు ఒక ముప్పై ఫీట్ల వైర్ ఉంటుంది. ముప్పై ముప్పై ఒక నలభై ఫీట్ల వైర్ ఉంటుంది దాదాపు.
ముప్పై ఫీట్ల వైర్.
ఎందుకంటే పైకి పోనీకి ఇరవై ఫీట్లు, కిందికి రానికి ఇరవై ఫీట్లు, ఇంకా అదనంగా కూడా ఒక పది ఫీట్లు ఎక్స్ట్రా ఇస్తారు. మనకు అవసరపడేది ముప్పై నుంచి నలభై ఫీట్లు అయినా దానికి వచ్చేసి ఒక పది ఫీట్లు ఎక్స్ట్రానే ఉంటుంది వైర్. ఈ వైర్ మీద ఏంటంటే మనకు కరెంట్ పోల్స్కి ఏదైతే హెవీ క్వాలిటీ ఉంటుందో ఈ వైర్ అనేది అంత హెవీ క్వాలిటీ వైర్ ఉంటుంది.
అచ్చా, మన కరెంటు స్తంభాలకు పెట్టే హెవీ వైర్.
ఆ సేమ్ అదే వైర్ ఉంటుంది. దాదాపు ఒక టెన్ ఎంఎం క్వాలిటీ ఉంటుంది. ఇది చాలా హెవీ ఉంటుంది. ఇక లైఫ్ టైం మొత్తం అది ఖరాబ్ అయ్యే అవకాశం అనేది దాదాపు ఉండదు.
ఓకే, ఇప్పుడు ఇది రైతు స్థాయిలో వాడుకున్నట్టయితే రైతు ఈజీగా దీన్ని ఆపరేట్ చేసుకోవచ్చా మిషన్?
చాలా ఈజీ ఆపరేట్ చేసుకోవచ్చు అండి, ఇబ్బంది ఏమి ఉండదు. ఎందుకంటే మనకు దగ్గర తీసుకున్న రైతుల యొక్క సపోర్ట్ కూడా మనం ఇవ్వడం జరుగుతుంది. మీరు మా దగ్గరకు వచ్చి మిషన్ చూసుకోవచ్చు. మాకు నియర్ బై ఎక్కడైనా మిషన్స్ ఉన్న దగ్గర రైతు నెంబర్ ఇస్తాము. ఆ రైతు దగ్గరికి వెళ్ళి కూడా దాని ఆపరేటింగ్ ఎట్లుంది అనేది వాళ్ళు ఒకటి రెండు సార్లు చూసుకొని ఆ తర్వాత కూడా మీరు తీసుకో పర్చేజ్ చేసుకోవచ్చు, ఇబ్బంది ఏం లేదు.
ఓకే, ఇది మొత్తం ఎలా ఏ ఇన్స్ట్రుమెంట్ అంటే ఎట్లా నడిచే అవకాశం ఉంటుంది? లోపల సిస్టమ్ ఏ విధంగా ఉంటుంది?
ఈ టోటల్ మొత్తం ఏంటంటే ఇప్పుడు ఒక మెకానిజం డిఫరెంట్ ఉంది ఇందులో.
ఏమి?
ఒక ట్రాక్టర్కు ఉన్నట్టు కాకుండా ఒక జేసీబీకి ఒక రెండు లివర్లు ఇచ్చేసి, హార్వెస్టర్ రెండు లివర్లు ఇచ్చేసి ముందలకి వెనకకు రైట్ లెఫ్ట్ ఎట్లయితే కలుగుతుందో దీంట్లో కూడా అంతే. ఇక్కడ వచ్చేసి మనకు రెండు లివర్లు ఉంటాయి, రైట్ సైడ్ వచ్చేసి రెండు లివర్లు ఉంటాయి, ఇక్కడ వచ్చేసి ఒక ఫెడల్ ఉంటుంది, రోలర్లు కూడా ఉంటాయి.
ఇక రోలర్లు కూడా ఉండే అవకాశం ఉంటుంది.
ఇప్పుడు మొత్తం వచ్చేసి మొత్తం గేర్ల ఆపరేటివ్ సిస్టమ్ నడుస్తుంది. మనకు మోటార్లు ఏమైనా ఇరకబట్టినప్పుడు నిదానంగా లేపుకునే సిస్టమ్ ఏంటంటే గేర్ అనేది ఒకటి మనం న్యూట్రల్లో కొంచెం స్లోగా పెట్టుకోవచ్చు, స్పీడ్గా లిఫ్టింగ్ ఉందనుకుంటే స్పీడ్ కూడా పెట్టుకునే ఆప్షన్ ఉంటుంది ఇందులో.
ఓకే.
అంటే ఏ టు జెడ్ అనేది మొత్తం ఇంకొక దీని తర్వాత ఇంకో మోడల్ అనేది ఇంకో మూడు నాలుగు సంవత్సరాల దాకా వచ్చే అవకాశం లేకుండా అప్డేటెడ్ వర్షన్ మార్కెట్లోకి ఇస్తున్నా. అంటే దీనికంటే ముందు వచ్చిన మోడల్స్ కూడా ఉన్నాయి.
ఓకే.
రైతులు ఏంటంటే దానివల్ల కొంత ఇబ్బంది పడుతున్నారు. అదే మోడల్ మనం ఇవ్వడం కాకుండా ఏంటంటే ఏదైతే అప్డేట్ ఉంటుందో దాని వరకు రైతులకు ఇచ్చేస్తే వాళ్ళకి ఈజీ మెయింటెనెన్స్ ఉంటుంది, ఆపరేటింగ్ ఈజీ ఉంటుంది. వాళ్ళకనేది ఇంకా మళ్ళీ ఇంకా తర్వాత కొనుక్కునే ఇంకొక పది పదిహేను సంవత్సరాల దాకా ఇరవై సంవత్సరాల దాకా కొనే అవకాశం ఉండదు. ఇంకా ఒకసారి కొన్నామంటే లైఫ్ టైం దాదాపు ఒక ఇరవై సంవత్సరాల దాకా మిషన్ అనేది పనిచేస్తుంది మనకు.
ఓకే ఓకే. ఇప్పుడు మనం ఏదైనా భూముల ఇప్పుడు దీన్ని తీసుకుపోయి భూముల దగ్గర తీసుకుపోతాం, అక్కడ భూములు అనేది ఎగుడు దిగుడుగా ఉంటాయి.
అవును అవును.
మరి ఇది నడిచేటప్పుడు అక్కడిక్కడ షేక్ అవుతుంటుంది కదా, అట్లా షేక్ కాకుండా దీనికి ఏమన్నా స్పెషాలిటీ ఏమైనా ఇచ్చారా?
అంటే దీనికి వచ్చేసి మనం ఏదైతే ఇప్పుడు జేసీబీ జేసీబీలో కూడా నాలుగు పిల్లర్లు ఉంటాయి హైడ్రాలిక్ సిస్టంలో.
అవును, జేసీబీ, అవును.
దీనికి ఏంటంటే లివర్ ఇట్లా, ఇప్పుడు పొలం ఒక దగ్గర ఎత్తు ఒక దగ్గర దిగుడు అనుకోండి, ఇక్కడ జాకి ఒక లివర్ సిస్టంలో మాన్యువల్గా ఇచ్చేసి ఉంటారు.
అచ్చా, ఈ లివర్ ఇచ్చారు. ఉమ్.
మాన్యువల్లో చాలా బాగుంటుంది అనమాట. ఇది హైడ్రాలిక్ మోడల్లో చాలా మంది అడుగుతారు.
ఉమ్.
దానివల్ల ఏంటంటే ఓవర్లోడ్ పడ్డప్పుడు కూడా మెయింటెనెన్స్, ఆయిల్ సెల్ పోవడము, ఈ ప్రాబ్లం అనేది వస్తుంది.
అచ్చా అచ్చా.
కాబట్టి దీని ద్వారా ఏంటంటే సింపుల్ ఇట్లా మనం ఇట్లా కిందికి అనుకున్నాం అనుకో, తిప్పుకుంటే స్టెబిలిటీ అనేది ఉంటే పర్ఫెక్ట్గా కిందికి ఇట్లా టైట్ అయిపోతుంది.
స్టెబిలిటీ అనేది కరెక్ట్ ఉంటుంది. ఉమ్.
ఆటోమేటిక్గా మనం యథావిధిగా పెట్టేసుకోవచ్చు. మళ్ళీ నాలుగు పిల్లర్లు ఉంటాయి మొత్తం దీనికి.
అచ్చా, నాలుగు మూలలు నాలుగు ఉన్నట్టు నాలుగు పిల్లలు ఉండి దీన్ని కరెక్ట్గా వర్క్ చేసే విధంగా అక్కడిక్కడ
ఆ వర్క్ మీకు ఎటు ఇటు బెండింగ్ కాకుండా ఏమన్నా నీకు భూమి ఎత్తు దిగుడున్నా ఒక లివర్ కిందికి ఒక లివర్ పైకి యాసిడ్ లెవెల్లో పెట్టుకొని మోటార్ లిఫ్టింగ్ చేసి దింపేటప్పుడు కూడా జాగ్రత్త వహించాలి.
ఉమ్.
మా ఎందుకంటే ఇది వచ్చేసి దాదాపు ఒక ముప్పై ఇరవై ఐదు నుంచి ముప్పై ఫీట్ల వరకు హైట్ వెళ్ళిపోతుంది.
అచ్చా,
ఇది వచ్చేసి ఫోర్ పిల్లర్ మోడల్ కాబట్టి హైట్ ఎక్కువ వెళ్తుంది.
నాలుగు పిల్లలు వస్తాయి పైకి.
నాలుగు పిల్లర్లు వచ్చేస్తాయి మొత్తం వన్ టూ త్రీ ఫోర్ అని మొత్తం నాలుగు ఉంటాయి.
ఉమ్.
ఒక్కొక్కటి లిఫ్ట్ చేసే పైకి లిఫ్ట్ చేసేటప్పుడు పైన లాక్ అనేది పైకి వేసుకోవాలి, మళ్ళీ కిందికి దింపేటప్పుడు కిందికి వేసుకోవాలి.
ఉమ్.
వాళ్ళకి దీని మీద కొంచెం అవగాహన లేకపోతే మా దగ్గరకు వచ్చిన మా పిల్లలు స్టాఫ్, మేనేజర్, జనరల్ మేనేజర్ పిల్లలు ఉంటారు, ముగ్గురు స్టాఫ్ ఉంటారు.
ఉమ్.
దీని గురించి వాళ్ళు కూడా పూర్తి సమాచారం అనేది చెప్తారు, ఏ విధంగా ఆపరేట్ చేయాలి, అసలు ఎట్లా లిఫ్ట్ చేయాలి, దానికి ఏ విధంగా అనేది కూడా మా పిల్ల కంపెనీ నుంచి కూడా మీకు సపోర్ట్ ఉంటుంది, కాల్ సపోర్ట్ ఉంటుంది.
ఉమ్. ఇప్పుడు ఆరు వందల డెబ్బై కిలోలు దాదాపు ఏడు వందల కిలోలు దాకా ఉంటుందని చెప్తున్నారు. ఈ ట్రాక్టర్ మీద నడిపించినప్పుడు ట్రాక్టర్ మీద ఏమన్నా భారం పడే అవకాశం ఉంటుందా?
అవును,
ట్రాక్టర్ కూడా వైబ్రేషన్ అయ్యే అవకాశం ఉంటుందా? ట్రాక్టర్ ఖరాబ్ అయ్యే అవకాశం ఏమైనా ఉంటుందా?
అట్లాంటి ఏ ఇబ్బంది ఉండదు దీనికి.
ఉమ్.
ఇప్పుడు ఎందుకంటే మామూలుగా ట్రాక్టర్లు ఇప్పుడు మార్కెట్లో వచ్చేసి ఫార్టీ హెచ్పి నుంచి సిక్స్టీ సిక్స్టీ ఫైవ్ హెచ్పి వరకు కొత్తగా చాలా మంది తీసుకున్నారు కాబట్టి ట్రాక్టర్ మీద లోడ్ పడేది ఏముండదు మీకు.
ఉమ్.
ఒకవేళ బంపర్ ఏమైనా ముందర టైర్లు కొంచెం వెయిట్ తక్కువ ఉన్న బండ్లు కొన్ని బండ్లకు ఏమైనా లేస్తే ముందర బంపర్ల మీద కొంచెం రెండు సిమెంట్ సంచులలో మట్టి నింపుకొని గోనె బస్తాలు నింపుకొని ముందర వెయిట్ చేసుకుంటే హ్యాపీగా లైఫ్ టైం మొత్తం రన్ చేసుకోవచ్చు మనం.
సిమెంట్ సంచులు ఏదన్నా? ఇంకొకటి ఏంటంటే రైతులకు ఒక డౌట్ వస్తుంది. ఇప్పుడు మీరు దాదాపు రెండు వేల ఫీట్ల పైపుని అర్ధ గంట గంట సేపట్లో తీస్తా అని చెప్తారు కదా, అట్లా తీసేటప్పుడు పైపులు ఏమైనా ఇరిగిపోవడము, పర్రలు ఇరిగి రావడము అట్లాంటివి ఏమైనా వచ్చే అవకాశం ఉంటుందా?
అవును, అట్లాంటిది ఏమి ఉండదు సార్ దీనికి, స్మూత్గానే వస్తుంది మీకు.
స్మూత్గానే వస్తాయి పైపులు.
ఒకటే ఇక్కడ రెండే రెండు ఆప్షన్లు ఉంటాయి మేజర్గా.
ఉమ్.
బోరు మోటార్లో ఎటువంటి ఇప్పుడు అనేది మనము కేసింగ్ దింపినప్పుడు ఇరవై ఫీట్లు ఉంటే గట్టి ఉంటే ఇరవై ఫీట్లు వేస్తారు, యాభై ఉంటే యాభై వేస్తారు.
ఉమ్.
లోపల భూమి పట్టు లేకపోతే వంద మీటర్ల వంద ఫీట్ల కేసింగ్ కూడా వేసేటోళ్ళు ఉంటారు.
అవును.
అదేంటంటే కేసింగ్ కొంతవరకే ఉంటుంది, లోపల మొత్తం హోల్ పొక్క ఉంటుంది. కాబట్టి రాళ్ళు రప్పలు ఏమన్నా తగిలినా నిదానంగా లిఫ్టింగ్ చేసుకునే ఆలోచన అనేది మెకానిజం అనేది మెకానిక్ దగ్గర ఉంటుంది.
ఉమ్. ఉమ్.
అది నిదానంగా పైకి కిందికి పైకి కింద అనుకుంటే లేపితే ఏమైందంటే ఆ రాయి కిందికి అయితే మిషన్ పైకి అయిపోతుంది. కాబట్టి నిదానంగా చూస్ చేసుకోవాలి.
ఉమ్. ఉమ్.
ఎడియాగా లిఫ్టింగే కదా రబారబా వస్తాను కూడా చేయొద్దు. అది ఫ్రీగా వస్తే నువ్వు ఫ్రీగా లేపు, ఇబ్బంది ఏం లేదు.
ఉమ్. ఉమ్.
అది ఎప్పుడైతే నీకు హార్డ్గా వచ్చినప్పుడు నీకు ఆల్రెడీ తెలుస్తుంది దానికి, ఆల్రెడీ నువ్వు ఆల్రెడీ మెకానిక్ కాబట్టి నీకు దాని గురించి పూర్తి అవగాహన ఉంటుంది.
ఉమ్. ఉమ్. అంటే మెకానిక్ పైన అవగాహన రైతులు దీన్ని ఆపరేట్ చేసుకుంటే ఈజీ అన్నట్టు.
కాబట్టి ఆపరేట్ చేసుకుంటే చాలా ఈజీ. ఇంకా
అచ్చా, నార్మల్గా రోటావేటర్లు వేరే స్ప్రే పంపులు అవి చేసిన రైతులకి దీని గురించి కొంచెం తెలియదు.
దాని గురించి అవగాహన ఉండదు కాబట్టి నిదానం అవగాహన ఉన్న వాళ్ళకైతేనేమో ఈజీగా లిఫ్టింగ్ చేసుకుంటారు.
అవును. ఉమ్.
అవగాహన లేని వాళ్ళకు కొంచెం దాని గురించి అవగాహన వస్తుంది, కొంచెం టైం పడుతుంది. ఒక నాలుగు రోజుల నుంచి ఆరు రోజుల వరకు దాని గురించి నడుపుతూ ఉంటే చేస్తూ ఉంటే పైకి ఎత్తుతూ ఉంటే దించుతూ ఉంటే ఒకటి రెండు మూడు మోటార్లు ఎత్తి దించినప్పుడు వాళ్ళకైతే చేసి ఆఫ్ అయిపోతుంది.
అచ్చా, మొత్తానికి అయితే ఒక యూస్ఫుల్ మిషన్ అని చెప్పుకోవచ్చు.
ఆ విధంగా రైతులకు ఇబ్బంది ఉండదు అనమాట. చాలా యూజ్ఫుల్ ఇది. ఎందు ఇప్పుడు ఎందుకంటే లేబర్కు మేజర్గా లేబర్ షార్టేజ్ అయిపోయింది.
అవును.
ఒకప్పుడు ఏంటంటే యాభై రూపాయలు ఏదో రా ఒకవేళ వెంకటే రా, నారాయణ రెడ్డి రా అని చెప్పేసి అంటే ఎవరో ఒక మోటార్ కాలిపోయిందంటే వాళ్ళు పిలిచినప్పుడు వాళ్ళు ఎందుకు వచ్చారంటే వాళ్ళు ఎప్పుడైనా కాలిపోయినప్పుడు మనకి పది తొమ్మిది మంది నా దగ్గరకు వస్తారు, ఇంకోళ్ళు కాలిపోయినప్పుడు ఈ పది మంది వాళ్ళ దగ్గరకు వస్తారు.
ఉమ్.
అంటే ఒకరికొకరు చేదోడు వాదోడు ఉండేది.
ఉమ్.
ఇప్పుడు ఏంటంటే ఎవరు రాకుండా అయిపోయారు.
ఉమ్.
ఎందుకంటే పైసలు అందరికాడ ఫుల్ అయిపోయినాయి. రైతుల కాడ చాలా మంది దగ్గర ఏంటంటే డబ్బు ఎక్కువైపోయింది కాబట్టి ఇట్లా ఈ విధంగా సహాయం చేసుకోవాలన్న గుణం మొత్తం కోల్పోయారు.
అవును. అవును.
కాబట్టి వ్యవసాయం చేయాలనుకుంటే ఇంకొక రానున్న ఒక పది పదిహేను సంవత్సరాల్లో మొత్తం మిషనరీ అయిపోతుంది.
అవును. అవును.
ఇంటికో మిషన్ రావాల్సిందే, ఇంటికో రూటవేటర్ రావాల్సిందే, ఇంటికో ట్రాక్టర్ రావాల్సిందే.
అవును.
ఇద్దరు కొడుకుంటే రెండు ట్రాక్టర్ ఉండాల్సిందే, నలుగురు ఉంటే నలుగురు ఉండాల్సిందే. ఎందుకంటే రానున్న రోజులలో ఏంటంటే ఇప్పుడు ప్రజెంట్ వ్యవసాయం మీద ఏంటంటే చాలా మందికి ఆ రేట్లు తక్కువ ఉండడం, రైతులను చాలా ఇబ్బంది పడుతున్నారు. కానీ ఇంకా ఫ్యూచర్లో ఐదు నుంచి పది సంవత్సరాల్లో మొత్తం మిషనరీ అయిపోతుంది, చాలా వరకు ఉపయోగపడతారు రైతులకు.
అవును. అలాంటప్పుడు ఇలాంటి యంత్రం ఉపయోగపడుతుంది. ఓకే, మరి చూస్తున్న రైతు సోదరులారా, మరి ఇది ఈ రోజు ఈ వీడియోలో ఈ యొక్క ప్రత్యేకమైన ఈ motor lifting machine యొక్క ప్రత్యేకత గురించి ప్రశాంత్ రెడ్డి గారు క్లియర్ కట్ గా ఇన్ఫర్మేషన్ ఇచ్చారు. దీని ధర వచ్చేసి లక్ష అరవై ఐదు వేల రూపాయలకి దీన్ని అందించే అవకాశం ఉందని చెప్తున్నారు. దాదాపు రెండు వేల ఫీట్లకు సైతం వెళ్ళి బోర్ మోటార్లో ఉన్నటువంటి పాటు పైప్లను సైతం బయట బయటకు తీసుకొచ్చే అవకాశం ఉందని చెప్తున్నారు. అదేవిధంగా ఈ పైప్లను కూడా మనం దాదాపుగా ఈ రెండు వేల ఫీట్ల పైపులు ఉన్నటువంటి సందర్భాల్లో దాదాపుగా ఒక మనుషుల ద్వారా తీసుకున్నట్టయితే దాదాపు ఒక రోజు మొత్తం కష్టపడి బయటకు తీసే అవకాశం ఉంటుంది. కానీ యంత్రం కేవలం అర్ధ గంట నుంచి గంట సేపట్లో తీసుకునే అవకాశం ఉందని చెప్తున్నారు. ఇది ముఖ్యంగా ఈ బోర్ మోటార్లు రిపేర్ చేసే ఆ షాపు వాళ్ళకి, అదేవిధంగా ఈ బోర్ మోటార్ల పైన అవగాహన రైతులు దీన్ని కొనుగోలు చేసుకున్నట్టయితే దీన్ని ఉపాధి మార్గంగా కూడా మలుచుకునే అవకాశం ఉంటుంది. ఇప్పటివరకు భారతదేశంలో ఇలాంటి యంత్రాలు చాలా అరుదుగా కనిపిస్తున్నాయని చెప్తున్నారు. మరి ఇలాంటి యంత్రాన్ని మన వీపీఆర్ అగ్రో ఇండస్ట్రీస్ వాళ్ళు తీసుకొచ్చారు కాబట్టి ఈ యంత్రం ఎవరికైనా కావాలనుకుంటే మన వీడియో పైన కనిపిస్తున్న మొబైల్ నెంబర్స్ కాల్ చేసి దీన్ని ఆర్డర్ చేసుకున్నట్టయితే లక్ష అరవై ఐదు వేల రూపాయలకి ఫ్రీ డెలివరీ రూపంలో ఎక్కడికైనా పంపించే అవకాశం ఉంది. ఈ వీడియోలో మీరు ఈ ట్రాక్టర్ lifting machine యొక్క సమాచారం తెలుసుకున్నట్టయితే ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ఈ వీడియో లైక్ చేయండి. నిత్యం నాణ్యమైన వ్యవసాయ సమాచారం కోసం Shiva Agri Clinic subscribe చేసుకోండి. మరొక మంచి వీడియోలో కలుద్దాం. అంతవరకు సెలవు. ధన్యవాదాలు. జై హింద్.